Thank you. सरक 27 जी जी मामा के सर आज இப்படி வாட்டர்ந்து அந்த இன்ஜின் பெட்டி வாட்டர் தோடே அனுப்பி மொத்தம் படிப்படி மொத்தம் அந்த மாதிரி மொத்தம் போகிறார் ये ड्रेन लागला सर हेल्प आता ड्रेनला मुरकाला आक्रमणले काहीतरी मुरकाला आक्रमण दिसतंय నీళ్లు పోవడానికి ఏం చేయాలి అన్ని చెయ్యాలి అంటే డ్రైనేజ్ మొత్తం కూడా అవలేదు మా వాళ్ళు కూడా రైతులు చేయలేని పరిస్థితులు ఉన్నాయి సార్ అదే డ్రైనేజ్ సార్ అంటే మీ దగ్గర కూడా అక్కడ మొత్తం అన్ని కలిపేస్తున్నారు అన్ని ఉన్నాయండి అయితే ఈ అన్న దిగట్లేదండి మీరు

ముమ్ముడి వారం అమలాపురం ఈ నాలుగు నియోజకవర్గాల సమస్య సర్టిఫికేట్ కూడా అంద నాలుగు నియోజకవర్గాల సమస్య అండి మీరే చేయాలని సార్ రైతులు